హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఇవాళ వీడియోలో కూడా రోజు చూసే విధంగా అయితే బ్లౌజులు చూపిస్తానండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. రోజు చెప్తూనే ఉంటాను కదా, మీకు బోర్ కొట్టొచ్చు నేను కలర్ కాంబినేషన్స్ కలర్ కాంబినేషన్స్ అంటుంటే. ఇంకా మనం చూసే ఫస్ట్ బ్లౌజ్ ఫాస్ట్గా చూపిస్తానండి. ఇంకా నేనైతే ఊరు వెళ్తున్నాను అనమాట. ఈ బ్లౌజులు చుట్టాలవి, చుట్టాలకైతే ఇచ్చేయాలి. ఈ బ్లౌజ్ వచ్చేసి మా అక్కది. చూడండి డిజైన్ అయితే ఇది ఓన్లీ lines design అనమాట. కలర్ కాంబినేషన్ వచ్చేసి పింక్ పైన ఇది గోల్డ్తోనే వేస్తున్నానండి నేనైతే, జరీతోని. ఎందుకంటే జరీతోనే వేస్తేనే లుక్ అయితే వస్తుంది. చూడండి ఎంత బాగుందో అసలు డిజైన్ అయితే. చాలా మంది అడుగుతారు. నేను ఒక బ్లౌజ్ పైన అయితే వేసుకున్నాను కదా, pink and coffee colour blouse పైన. మొన్న ఒక వీడియోలో కూడా చాలా మంది చూసి అడిగారు అనమాట, అక్క డిజైన్ నంబర్ అన్నా చెప్పండి, లేదంటే కస్టమైజ్ చేయించుకోవడానికి కూడా చాలా మంది అయితే అడిగారు అనమాట. చూడండి అసలు ఎంత బాగుందో డిజైన్ అనేది మనకు చాలా బ్రాడ్గా వస్తుంది. టోటల్ జరీ వర్క్ చూడండి, దగ్గర నుంచి దగ్గర దగ్గరగా lines అయితే వస్తాయి అనమాట. ఎంత బాగుంది కదా అసలు. ఎక్కువ ఇట్లా ఫ్లవర్ డిజైన్స్ అట్లా వద్దు అనుకునే వాళ్ళకు ఇలాంటి డిజైన్స్ అయితే యూనిక్గా ఉంటాయి. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి నేను ఈ విధంగా అయితే ఇస్తానండి. ఎందుకు అంటే యాక్చువల్గా దీనికి ఇందులో డిజైన్ అయితే ఇది రివర్స్లో ఉంటుంది అనమాట. కిందికి వచ్చేసి లైన్ ఉంటుంది. అట్లా కాకుండా నేను కొంచెం మాడిఫికేషన్ చేసి ఇట్లా అయితే వేస్తానండి. అందుకే ప్రతి వాళ్ళు ఈ డిజైన్ వేరే డిజైన్ ఏమో అనుకుంటారు, అక్క నాకు ఫార్మేట్ పెట్టండి అనేసి అయితే అడుగుతూ ఉంటారు. ఇది ఫార్మేట్ ఏం లేదండి, ఇది రివర్స్ వేయడము, దీనిపైన ఒక లైన్ వేస్తే సరిపోతుంది అనమాట. చూడండి కలర్ కాంబినేషన్ అండ్ డిజైన్ అయితే సూపర్ ఉంది కదా. పింక్ పైన అయినా కానీ బ్లూ కలర్ పైన అయినా కానీ జరీ కాబట్టి మనకు తొందరగా కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి అసలు ఎక్సలెంట్గా ఉంది. డిజైన్ కూడా చాలా బాగుంది అనమాట. ఇట్లా మనం డిజైన్స్కి కలర్ కాంబినేషన్స్ ఇట్లా కొన్ని కొన్ని ఒక 3 కలర్స్ అయినా కానీ వేస్తే ఇంత బాగా వస్తుంది అనమాట. చూడండి బ్యాక్ నెక్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. చాలా చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చిందండి. Pink and blue colour combination అనమాట. హ్యాండ్స్కి వచ్చేసి వర్క్ అయితే నేను ఇప్పుడు ప్యాచ్ వర్క్ లాగా అటాచ్ చేస్తాను కదా, సేమ్ అట్లానే అటాచ్ చేసి ఈ బార్డర్ సేమ్ అదే విధంగా అయితే ఉంచేసినాను. ఇంకా స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫ్రంట్ నెక్ కూడా సేమ్ అట్లానే వస్తుంది చూడండి. కుందన్ వర్క్ ఇంకా హెవీగా చేసిన అనమాట. దీనికి కొంచెం బ్రైడల్ లుక్ రావడానికి కొంచెం ఎక్కువ చేసేసరికి ఇంకా షైనింగ్ అయితే చాలా అవుతుంది. చూడండి ఈ బూటీ అయితే ప్రతి బ్లౌజ్కి ఇదే పెడుతున్నారు అనేసి అయితే చాలామంది కమెంట్ చేస్తున్నారండి. ఇది ఎందుకు పెట్టాల్సి వస్తుంది అంటే మగ్గం ఫినిషింగ్ అనేది మనకు లుక్ కనిపిస్తుంది అనమాట. అందుకని నేను ఈ బూటీ ఎక్కువగా వేస్తున్నాను అనమాట. అయితే ఈ బూటీ ఎందుకు వేస్తున్నానంటే ఈ ప్రతి ఒక్క బ్లౌజ్ ఒక్కరిదే కాదు కదా, వేరే వేరే కస్టమర్ది కాబట్టి అట్లా వేస్తున్నాను. నేను వేయడం అయితే అందరికి అదే అయితే వేస్తున్నాను అనమాట. ఈ మధ్యలో కొంచెం వేరే బూటీస్ కూడా వేసినానండి వేరే బ్లౌజెస్కి. ఇంకా అయితే ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా, సారీ బార్డర్ వచ్చేసి ఇట్లా వచ్చింది అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ఉంది. పళ్ళు కూడా ఇదే కలర్ ఉందన్నమాట. కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా నచ్చిందండి. ఇది ఎవరిదో కాదు, బ్లౌజ్ మా వదినదే అనమాట. ఇంకా ఈ బ్లౌజ్ ఎట్లా ఉన్నాయో, కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఎట్లా ఉన్నాయో ఒక చిన్న కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేస్తూ ఉండండి నా వీడియోస్ని. ఇంకా చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు, అక్క మీ వీడియోస్ రెగ్యులర్గా చూస్తామనేసి, డిజైన్స్ చాలా బాగుంటాయి అనేసి చాలామంది కామెంట్ చేస్తున్నారండి. వాళ్ళందరికీ చాలా చాలా thanks. Okay అండి, thank you for watching this video.